అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి. ఒకే గ్రో బ్యాగ్లో రెండు మొక్కలు ఉన్నాయన్నమాట. వీటిని నేను ఈరోజు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. అలాగే ఈ బంతి మొక్కకి pruning కూడా చేయాలి. ఇక్కడ కొమ్మతో పెట్టిన గులాబీ మొక్క ఉంది కదా అండి, ఈ మొక్కని కూడా ట్రాన్స్ప్లాంట్ చేయాలి. సో ఇప్పుడైతే ఈ కలగూరని పక్కకు పెడతాను వీడియోలో క్లియర్గా కనిపించడం కోసం. ఈ బంతి మొక్కలు దాదాపుగా 2 ఫీట్ల దాకా పెరిగినాయి. ఒక ఫీట్ మొక్క అయినప్పుడే మనం కటింగ్ ఇవ్వాలి, బట్ నాకు కుదరక ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడు చూపిస్తున్నాను కటింగ్ ఎలా చేసుకోవాలనేది. చూస్తున్నారు కదా, నేనైతే ఈ ఆకుల వరకు చేస్తున్నాను. కాబట్టి ఈ ఆకులని ఎలా అంటే చూడండి, ఇలా వంచి కటింగ్ ఇవ్వాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన కొమ్మలు ఉన్నాయి కదండి, ఈ కొమ్మల్ని నేను పడేయకుండా మళ్ళీ మట్టిలో నాటు పెడతాను. సరిగ్గా నాటుకుంటాయా లేదా చెక్ చేద్దాము. నిజానికైతే బంతి మొక్కలు కొమ్మలతో కూడా నాటుకుంటాయండి. నేను పెట్టాను, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను కొమ్మలతోని, మంచిగానే నాటుకుంటాయి. బట్ ఇది pruning కదా, పై టిప్పు pruning కదా, ఇది నాటుకుంటుందో లేదో చూడాలి. సో ఈ రెండు మొక్కల్ని కూడా నేను pruning చేసిన తర్వాత ఈ కొమ్మల్ని నాటు పెడతాను. అలాగే ఒక మొక్కను తీసి ట్రాన్స్ప్లాంట్ వేరే కుండీలోకి ట్రాన్స్ప్లాంట్ చేద్దాము. చూసారు కదా, ఈ మొక్కను కూడా కొంచెం కిందకి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఓకే, ఇలా కట్ చేసినప్పుడు వీటికి తొందరగా మొక్క పెరగడానికి అలాగే పూలు తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే గుబురు గుబురుగా కూడా అనిపిస్తుంది, ఎక్కువ పూలు వస్తాయి ఇలా కట్ చేసుకున్నప్పుడు. నెక్స్ట్ ఈ మొక్కను నేను వేరొక పాట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. ఇది ఆన్లైన్లో బుక్ చేసాం కదా అండి, మరి పట్నం బంతి మొక్క లెక్కనే రిక్క పువ్వులు అవుతాయో లేకపోతే ముద్ద బంతి అవుతుందో తెలియదు, చూడాలి మరి. వర్షం పడుతుందండి ఇప్పుడు. నేను మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ మొక్కని వేరొక పాట్లోకి మార్చుకొని ఆ తర్వాత కట్ చేసిన కొమ్మలు అనేవి నాటుకుంటాను.
ఒకటే మొక్క తీస్తున్నానండి. చూసారు కదా, వేర్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇందులో కొంచెం మట్టి పోసుకోవాలి, ఎందుకంటే వేర్లు కొంచెం పైకి తేలినాయి. ఇక్కడ చూసారు కదండి, ఈ బకెట్లో నేను కిచెన్ వేస్ట్ వేసుకున్నానని చెప్పాను కదండి. కిచెన్ వేస్ట్ కొంచెం సగం వరకు కుంగిపోయింది, మిగతా సగం అంతా నేను మట్టి వేశాను. వర్షం పడింది కదా అండి, మట్టి పచ్చిగా ఉందన్నమాట, అలాగే పచ్చిగానే వేశాను. సో దీంట్లో ఇప్పుడు ఈ బంతి మొక్కని పెడుతున్నాను. కాస్త లోతుగానే పెట్టేసుకోండి మొక్కని. లోతుగా పెట్టుకుంటేనే బంతి మొక్క అనేది గట్టిగా గుబురుగా తయారవుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఆ కొమ్మలు, అంటే కట్ చేసిన pruning చేసాం కదండి, ఆ pruning కొమ్మలు ఇందులోనే పెడతాను. ఇదిగోండి, ఈ కొమ్మలు కూడా ఇందులోనే పెడుతున్నాను, ఈ pruning చేసిన కొమ్మలు కూడా. చూడాలి మరి నాటుకుంటారా లేదా అనేది. మీరు కావాలంటే ఇక్కడ చూసారు కదా, ఈ కొమ్మలు కూడా పెట్టేసుకోవచ్చు. వీటికి వచ్చిన కొమ్మలు సైడ్ పాయింట్ వచ్చాయి కదా ఇవి, ఈ కొమ్మలు కూడా కట్ చేసి ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక కొమ్మ తీసి పెడతాను చూడండి. కట్ చేసాం కదా, ఈ కొమ్మను కూడా పెడుతున్నాను. మీకు కూడా తెలియాలి కదా ఈ కొమ్మలు నాటుకుంటారా లేదా అనేసి. ఓకే, పెట్టేసాను. ఆ గ్రో బ్యాగ్లో ఉన్న ఎల్లో మొక్క కొమ్మను కూడా కట్ చేసి పెడుతున్నాను. ఈజీగా ఎన్నుకుంటాయండి. గులాబీ మొక్కని నేను ఇక్కడ చూసాను కదండి, ఇది ఈ బకెట్ వచ్చేసి శంకుపూల చెట్టు అండి. ఇది శంకుపూల చెట్టు ఉన్న బకెట్లో నేను గులాబీ మొక్కను నాటుతున్నాను. పర్వాలేదండి, నాటుకోవచ్చు. కుండీలు ఎక్కువ తక్కువ లేవు, అదిగాక ప్లేస్ కూడా తక్కువగా ఉంది కాబట్టి నేను ఇందులోనే నాటుతున్నాను. ఈ బకెట్లో ఏంటంటే మొత్తం ఎర్రమట్టే, ఎటువంటి సాయం లేదు, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అందుకే ఈ ఎర్రమట్టిని అంతా తోమేశాను. కొద్దిగా తీసి నార్మల్ మట్టిని, అంటే కొంచెం మెత్తగా ఉండే మట్టిని వేస్తున్నాను అనమాట. ఈ మట్టిలో కొంచెము పశువుల ఎరువు కూడా ఉందండి, కొద్దిగా, మరీ ఎక్కువ ఏం లేదు, కొంచెమే ఉంది.
ఇసుకలో అలాగే ఉందన్నమాట. ఇక్కడ చూడండి మొక్కను, 3 గులాబీ 3 మొగ్గలు వచ్చినాయి. ఈ 3 పూలు పూసిన తర్వాత దీనికి pruning చేసేస్తాను. కొంచెం కింది pruning చేస్తే కొంచెం పక్కన కూడా కొమ్మలు వస్తాయి. మంచిగా గుబురుగా అయ్యే విధంగా వచ్చేలా మొక్కని ట్రై చేద్దాము. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇందులో మిరప మొక్కలు కూడా ఉన్నాయండి. వీటిని ఏం చేద్దామంటే ఒక మొక్కని ఇప్పుడు బంతి మొక్కను పెట్టాం కదండి, ఆ పాటలో పెట్టేస్తాను. ఆకుకూర కూడా వచ్చేసింది. వేర్లు చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీటి వేర్లు చూడండి ఎంత బాగా వచ్చినాయో, చూసారు కదా, కనిపిస్తుందా మొన్న మంచిగా వేర్లు? ఇవన్నీ ఏర్లే అనమాట.
ఉంటాయి ఇట్టాను కొద్ది కొద్ది మట్టి ఇట్ట. సూపర్. అలా పెట్టి మీదనే పెట్టు, మీద పెట్టి మట్టి పెట్టు, సైడ్ పెట్టకు, సెంటర్లో పెట్టు. శంకు చెట్టు కింది కాకుంటుంది. వావ్.
ఇందులో వేసిన ఎర్రమట్టిని కూడా వేస్తున్నాను. కొంచెం గట్టిగా ఉండడం కోసం, మొక్క వర్షానికి వానకి పడిపోకుండా ఉండడం కోసం గట్టిగా ఒత్తుకోవాలి. నెక్స్ట్ మిరప మొక్కలు నాటుకోవాలని చెప్పాను కదండి, ఇది కూడా ఇందులోనే నాటుతున్నాను. ఈ మొక్కను కూడా నాటుతున్నాను. కొంచెం ఇటు సైడ్ కొంచెం గట్టిగా ఉండడం కోసం. మట్టి మెత్త మెత్తగా ఉంది కదండి, మళ్ళీ ఒదిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఎర్రమట్టిని కాస్త పోస్తున్నాను పైన. సో అంతే, ఇక మొక్కలన్నీ నాటేసుకున్నాము. బంతి మొక్కలు, మిరప మొక్కలు, అలాగే గులాబీ మొక్క, ఇవన్నీ కూడా నాటుకున్నాం కదా. చూడాలి మంచిగా గ్రో అవుతాయా లేదా చూసుకోవాలి. రీపాట్ చేస్తే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి గులాబీ మొక్కనైతే. అది గులాబీ కొమ్మతో బతకడమే కష్టము, బతికిన తర్వాత జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. సో కాస్త జాగ్రత్తగా అప్పుడప్పుడు నీళ్లు పోస్తూ ఉండాలి. సో అంతే అండి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మీకేమైనా ఈ మొక్కల గురించి తెలిసినా కూడా కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను. Thank you very much.